Hello beautiful people, welcome to the world of kundi. ఈరోజు మనం ఆడవాళ్ళ అందానికి అద్దం పట్టే ముఖ్యమైన వాటిల్లో ఒకటి గాజులు. ఆ గాజుల్ని సిల్క్ థ్రెడ్ మరియు లేస్ సహాయంతో ఈజీగా మన డ్రెస్కి చీరకి మ్యాచ్ అయిపోయే విధంగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మనం చీర డ్రెస్లోకి మ్యాచ్ అయిపోయే కలర్ని సిల్క్ థ్రెడ్ సెలెక్ట్ చేసుకుందాం. ఫ్యాన్సీ స్టోర్లో దొరుకుతాయి ఇవన్నీ. సేమ్ దారానికి మ్యాచ్ అయిపోయే విధంగా పూసలు అతికించడం మరియు కుట్టడం గాజు మీద రెండిటికి కన్వీనియంట్గా ఉండడం కోసం నేను ఇలాంటివి పూసలు సెలెక్ట్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి గాజులు యూజ్ చేసినవైనా పర్లేదు, కొత్తవైనా పర్లేదు, దాని మీద చిన్న పూసలున్నా ఏమి ఇబ్బంది లేదు. నెక్స్ట్ ఇవన్నీ కొంచెం అతికించడం కోసం గమ్, ఇది ఫెవిక్రిల్ అని ఫ్యాబ్రిక్ గ్లూ అనమాట. బట్టల మీద పడినా ఏమి ఇబ్బంది ఉండదు. మధ్య మధ్యలో అవసరం అవుతుంది కాబట్టి సిజర్, నార్మల్ సిజర్ అయినా పర్లేదు. లేస్, ఇది మనం బ్లౌజ్ స్టిచ్ చేయించడం కోసం, డ్రెస్ స్టిచ్ చేయించడం కోసం వాడతామే అదే. కొంచెం సన్నగా ఉండేది సెలెక్ట్ చేసుకోండి. దీని మీద స్టోన్స్, కలర్స్ అవేమొచ్చినా పర్లేదు. ఈ కొన్ని వాటితోనే ఈజీగా చూడ్డానికి మాత్రం చాలా లుక్ వస్తాయి ఆ గాజులు, సిల్క్ థ్రెడ్ గాజులు. నెక్స్ట్ దారం చుట్టుకోవాలి. దారం చుట్టుకోవడం కోసం ఇట్లా కొంచెం లావుగా ఉన్న నోట్బుక్ని తీసుకోండి. బుక్స్ ఓపెన్ చేసే వైపు కాకుండా ఇట్లా రివర్స్లో పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది. దారం చుట్టడం కోసం ఇట్లా ఫస్ట్ పైన ఎక్స్ట్రా కొంచెం వదిలేయండి, ఒక పోగుని పైన ఇట్లా వదిలేసి అక్కడ వేలు పెట్టేసుకుంటే బొటన వేలు హెల్ప్తో ఇట్లా మొత్తం వెనక నుంచి మళ్ళీ అదే ప్లేస్లో బాటంలో ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది ఒక రౌండ్, మళ్ళీ సేమ్ అదే ప్రాసెస్ రిపీట్. అట్లా 1 2 ఇలా మొత్తము మనం 50 టైమ్స్ చుట్టేసుకోవాలి. 50 టైమ్స్ మొత్తం చుట్టేసుకున్న తర్వాత చూడ్డానికి కొంచెం కష్టంగానే ఉంటుంది, ట్రై చేస్తే ఈజీనే ఈ ప్రాసెస్ కూడా. మొత్తం ఇలా చుట్టేసుకొని మనం జాగ్రత్తగా చిక్కులు లేకుండా మొత్తం చుట్టేసుకునే, లేదంటే ఒక దారం చిక్కు పడితే మొత్తం ఇబ్బంది అయిపోతుంది. ఇలా మొత్తం చుట్టేసుకున్న తర్వాత ఎక్కడ చిక్కులు చూడండి, మధ్యలో ఇలా కొంచెం పైకి తీసేస్తే మొత్తం ఒకటే చోటుకి వచ్చేస్తాయి. అప్పుడు మనం ఇక్కడ టైట్గా పట్టేసుకొని మొత్తం వదలకోకుండా, ఒక దారం పోగులు పక్కకు పోకుండా ఒకటే చోట పట్టుకొని కొంచెం పట్టుకున్న దానికంటే ముందు వైపు సిజర్తో ఒకటేసారి ఈక్వల్గా కట్ చేసేసుకోవాలి. ముందు వెనక అయితే మళ్ళీ మనకు దారం చుట్టేటప్పుడు ఇబ్బంది అవుతుంది. దానికోసం ఈక్వల్గా కట్ చేసేసి ఇలా ఒకటే చోట రౌండ్గా పెట్టేయకుండా మనం ఇలా కొంచెం వెడల్పుగా పెట్టి వెడల్పు పరిచేసి గమ్ అతికిచ్చేయాలి. గమ్ కొంచెం ఇందాక చూపించిన మన ఫ్యాబ్రిక్ గ్లూ దీనికోసమే.
ఇలా పెట్టేసి అతికిచ్చేసిన తర్వాత ఇలా వెడల్పుగా గమ్ అతికిచ్చేటప్పుడు మనం వెడల్పు చేసి అతికిచ్చేసి అది మొత్తం డ్రై అయిపోయేలోపు దారం కూడా రౌండ్గా ఒక చోట రాకుండా ఇలా వెడల్పుగా ఇలా వస్తుంది విడ్త్గా. గాజుల్ని మొత్తం మనం చుట్టేటప్పుడు ఈజీ అయిపోతుంది అన్నమాట. ఇలాంటివి మనం మొత్తం 3 గాజులు తయారు చేస్తున్నాం కాబట్టి మూడిటి కోసం 3 స్టాండ్స్ నేను మొత్తం రెడీ చేసేసాను. ఇట్లా మూడిటిని పక్కన పెట్టేసుకుందాము. ఏవి చిక్కు లేకోకుండా ఫస్ట్ కొంచెం కొంచెం ప్రాసెస్ టైం తీసుకునేది ఇదొక్కటే. అందుకోసం ముందుగా వీటిని తయారు చేసేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇలా మూడింటిని ఒకటే కలరే, లేదంటే మీకు కావాలంటే రెండు ఒక కలరు మిడిల్లో ఒక కలర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ గాజుల్ని అతికిచ్చేద్దాం. ఇలా గాజులు తీసుకొని ఒక గాజుకి మాత్రం గమ్ అతికిచ్చేసేసి ఇంకొకటి దాని మీద ఇట్లా మొత్తం అతికిచ్చేస్తే ఇది చూడ్డానికి అట్లా గమ్ము బయటకు వచ్చినట్టు వైట్గా కొంచెం అన్కంఫర్టబుల్గా ఉన్నా ఆరిపోయిన తర్వాత ఇదిగో ఇలా ఉంటుంది. ఏం ప్రాబ్లం లేదు. గమ్ ఆరిపోతే అది కనిపించదు. అందుకే ఫెవిక్రిల్ అని మంచిదే అది కూడా. దీనికి ఇలాంటి వాటికైతే ఆ గమ్ చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇలా మనం గాజు మీద ఒక చోట పెట్టేసుకొని ఇట్లా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా నేనైతే ఇట్లా 2000 సహాయంతో తీసుకున్నాను. మీకు ఇబ్బంది లేదంటే ఎలా నిదానమైనా పర్లేదు, ఇలా చిక్కులు లేకుండా ఒకదాని మీద ఒక రౌండ్ పడకుండా ఇలా జాగ్రత్తగా తీసేసుకోండి. ఇక్కడ గ్యాప్స్ కొన్ని కొన్ని వస్తాయి, పక్కన సైడ్స్కి దారం పోగులు పోతున్నట్టు ఇవేమనిపించినా ఫస్ట్ మొత్తం తీసేసుకొని ఫస్ట్ నుంచి నిదానంగా ఇలా రౌండ్స్ చుట్టేసుకోండి. ఇలా చుట్టేటప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, గమ్ పూర్తిగా గాజు మీద ఉన్న గమ్ పూర్తిగా ఆరిపోయి ఇలా ఎక్కడ తెల్లగా లేదు అనిపించినప్పుడు మాత్రమే ఇలా చుట్టడం స్టార్ట్ చేయండి. ఎందుకంటే మళ్ళీ గమ్ము అక్కడ కొంచెం కొంచెం ఉండిపోయినా కూడా గాజు మీద చేతికి అంటుకున్నా దారానికి అంటుకున్నా దారం మొత్తం మధ్య మధ్యలో పోగులు పోగులుగా పక్కకు వచ్చేస్తాయి అన్నమాట. చూడ్డానికి ఇబ్బందిగా ఉంటుంది. అవి మొత్తం గాజులు చెడిపోయినట్టుగా అయిపోతాయి అన్నమాట. ఇంకా మళ్ళీ మనం మొదటి నుంచి దారం చుట్టుకోవడం సేమ్ ప్రాసెస్ రిపీట్ చేయాలి. అందుకోసం కొంచెం జాగ్రత్తగా ఇలా మొత్తం తీసేసి లాస్ట్లో ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి. గాజులు ఇట్లా చుట్టేటప్పుడు ఫస్ట్ ఇలా మొత్తం చుట్టేసి ఇంకో ఎక్స్ట్రా, ఇది ఎక్స్ట్రా అనమాట మనకి. ఇప్పుడు ఏం చేద్దామంటే ఈ ఎక్స్ట్రా ఎక్కడి వరకు ఉందో మనకు కావాల్సినంత వరకు ఇలా ఇలా లైట్గా పట్టేసుకొని అక్కడ వేలు పెట్టేసుకుందాం. ఈ ఎక్స్ట్రా ఉన్నదాన్ని కట్ చేసేద్దాం. కరెక్ట్గా ఈక్వల్గా కట్ చేసేసి దానికి గమ్ అతికిచ్చేసేసి మొత్తం ఇలా సెట్ చేసేసేది. ఇప్పుడు ఇంత నీట్గా చేసిన తర్వాత కూడా ఎక్కడైనా 1-2 పోగులు పక్కకు వచ్చేస్తే సింపుల్గా ఇలా కట్ చేసేసుకుందాం. కట్ చేసేసి ఇంకా కొంచెం కొంచెం అలా పైన వచ్చేసినట్టు అనిపిస్తే దానికి కూడా గమ్ పెట్టి వేలుతో ఇట్లా కవర్ చేసేయండి. చూడండి, రెడీ అయిపోయింది ఇప్పుడు సిల్క్ థ్రెడ్. దీన్ని లేస్తో నేను ఇప్పుడు వీడియోలో గమ్ పెట్టకుండా అతికిస్తున్నాను చూపించడం కోసం. ఇలా ఎంతవరకు కావాలో అంతవరకు లేస్ని ఇంత సరిపోతుంది కాబట్టి ఇక్కడ నుంచి కట్ చేసేసుకుందాము. స్టోన్స్ ఉన్నా పర్లేదు, స్టోన్స్ లేసు అయితే ఇంకా బాగా కనిపిస్తుంది. నాకైతే ఇది నచ్చి ఇదే సెలెక్ట్ చేసుకున్నాను. ఇప్పుడు సేమ్ దీన్ని నేను ఇంతకుముందు చూపించిన విధంగా మొత్తం గమ్ పెట్టేసి గాజు మీద ఇలా పక్కకు పోకుండా సైడ్స్కి మధ్యలోనే గమ్ పెట్టేసి ఇట్లా మొత్తం అతికిచ్చేసేస్తే రౌండ్గా బాగుంటుంది. ఇంకా అయిపోతుంది ఇక్కడ వరకు ఒక ప్రాసెస్. చూడండి, నేను గమ్ పెట్టి అతికిచ్చేసిన తర్వాత ఎలా ఉందో, అసలు గమ్ పెట్టినట్టు కూడా తెలియట్లేదు. నెక్స్ట్ ఇంకొక గాజుకి పూసలు అతికించడం కోసం ఇట్లా రౌండ్స్ డాట్స్ డాట్స్ పెట్టుకుంటున్నాను నేను. అలా పెట్టుకున్నా పర్లేదు, మొత్తం ఇట్లా లైన్ వైజ్ ఇలా అయినా గీసుకున్నా పర్లేదు. స్టోన్స్ దగ్గర దగ్గరే అతికిచ్చేసాం కాబట్టి ఏమి ఇబ్బంది లేదు. ఇట్లా మొత్తం తీసుకున్న గమ్ని స్టోన్స్ నేను చేత్తోనే అతికిచ్చేసాను. మీకు కావాలంటే టూత్ పిక్ వేరే ఐటమ్స్ దేంతో అయినా పర్లేదు అతికిచ్చేయచ్చు. ఇట్లా అతికిచ్చేసిన తర్వాత దగ్గర దగ్గరగానే ఇప్పుడే అడ్జస్ట్ చేసుకుంటే మనకు ఒక లైన్లో కరెక్ట్గా ఉండే విధంగా వచ్చేసాయి అనమాట. మీకు కనిపిస్తున్న విధంగా వీడియోలో తెల్లగా గమ్ వచ్చేసి అటు ఇటు ఉన్నట్లు, ఇదేదో కొంచెం చూడ్డానికి ఇబ్బందికరంగా ఉన్నట్లు అనిపిస్తుంది అంతే. గమ్ మారిపోయిన తర్వాత చూడండి ఎలా ఉందో, ఇలా ఉంటుంది. మొత్తం మారిపోతే అసలు అతికించినట్టు కూడా తెలియదు. మనం అనుకున్న బ్యూటిఫుల్ గాజులు ఇదే కలర్ వాటిల్లో కలర్ కాంబినేషన్ మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్.
ఎలా ఉన్నాయో చెప్పడం మర్చిపోకండి. Bye beautiful people.